Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మా తెలంగాణ ఖమ్మం జిల్లాలో మా వైరాలో వచ్చేసి బజాజ్ బండి అంటే వచ్చేసి ఇదనమాట బజాజ్ బండి. ఈ బండి వచ్చేసి అన్నదనమాట. అన్న వచ్చి అన్న ఫ్రెండు. ఈ బండి వచ్చేసి అన్న తీసుకుండు రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెల అనమాట. ఈ బండి వచ్చేసి అన్నది, అన్న వచ్చేసి ఏంటంటే అన్న ఫ్రెండ్ అనమాట. వీళ్ళిద్దరు చూస్తూ ఇది మన భాష రజనీకాంత్ భాష మూవీలో అన్న మాణిక్యం, తర్వాత వచ్చేసి భాష అనమాట. అన్న ఇద్దరు దోస్తులు. ఇది వచ్చేసి అన్న బండి తీసుకుంటే అన్న దగ్గరుండి మొత్తం సీలింగ్ చేపించినమాట. ఇది వచ్చేసి బజాజ్ బండి, బిఎస్ సిక్స్ బండి. ఈ బండికి సీలింగ్ వచ్చేసి వైజాగ్ ఆటో మోడల్లో చేపించారన్నమాట. ఇప్పుడు దీంట్లో ఏమేం చేపించారు, ఎలా ఎలా చేపించారు అనేది మనం చుట్టూ కూడా చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఈ యొక్క బండిని మనం చుట్టూ చూసి తర్వాత వచ్చేసి లాస్ట్లో ఎండింగ్లో ఏంటంటే దీనికి కాస్ట్ ఎంత అయింది, ఎవరు చేశారు అనేది పూర్తిగా మాట్లాడుకుందాం. ఓకే, వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ ఈ యొక్క బండిని చుట్టూ చూద్దాం. ఇది వచ్చేసి టాప్ వచ్చేసి ఆయిల్ సీలింగ్ అనమాట. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ ఇది అనమాట. చూడండి ఎలా ఉందనేది చుట్టూ కూడా. తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసారు ఆయిల్ టాప్ ఎంత నీట్గా ఉందనేది. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఇటు సైడు స్మూత్ బై స్మూత్ అనమాట. మ్యాట్స్తో సహా మ్యాట్స్తో సహా నీట్నెస్ ఉంటుంది. ఓకే, వచ్చేసి ఇది ఫ్రంట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క బండికి మనం ఫ్రంట్ కానుండి మొత్తం కూడా దీని లోపల టాప్ సీలింగ్ వచ్చేసి ఆయిల్ టాప్ అని చెప్పాను కదా, లోపల ఎలా ఉంటుంది అనేది చూద్దాం ఫస్ట్. ఓకే, ఫస్ట్ ఫ్రంట్ కాను చూద్దాం. సీటు డ్రైవర్ సీటు. ఓకే, ఫస్ట్ వచ్చేసి సీటు ఫ్రంట్ సీట్ కాను చూద్దాం. ఫ్రంట్ సీట్ వచ్చేసి ఇలా ఉందన్నమాట మోడల్. ఇది వచ్చేసి డిజైను. తర్వాత వచ్చేసి మనం ఆనుకునేది ఇలా అనమాట. ఓకే, ఫ్రంట్ ఇది ఈ మోడల్ ఉంది. తర్వాత వచ్చేసి టాప్ కదా, దీనికి వచ్చేసి సైడు కర్టన్స్ అనమాట. ఇవి వర్షం వచ్చినప్పుడు కిందికి దించడానికి మొత్తం కూడా లోపల సెట్ అయి ఉంటుంది అనమాట. ఓకే, ఇలా ఉంటుంది, లెఫ్ట్ రైట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా, ఇందలా బ్యాక్ సైడ్ కూడా ఇలానే ఉంటుంది అనమాట. వర్షం వస్తే చుక్క కూడా వాటర్ అని లోపల పోవన్నమాట. ఓకే, తర్వాత వచ్చేసి మనం లోపల చూద్దాం. లోపల లోపల వచ్చేసి వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మన ప్యాసింజర్ సీటు. ఇదంతా కూడా లుకింగ్ అనమాట. ఈ యొక్క క్లాత్ అనేది బ్రాండ్ క్లాత్ ఇది. తర్వాత వచ్చేసి రైట్ అండ్ లెఫ్ట్ చూడండి ఎలా ఉంది అనేది నీట్గా లాంగ్ టు లాంగ్ ఉంటుంది అనమాట ఈ యొక్క సీలింగ్ అనేది. తర్వాత వచ్చేసి ఇకపోతే పైన చూద్దాం. పైన చూడండి వచ్చేసి ఏంటంటే దీనికి సబ్ అనేది పెడుతున్నారు అనమాట మన వాళ్ళు. టీవీ కూడా పెడుతున్నారు. వచ్చేసి దీనికి ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ ఇందులో వచ్చేసి ఓపెన్ అనమాట, లెఫ్ట్ అండ్ రైట్. తర్వాత వచ్చేసి చుట్టూ కూడా దీనికి డిజైనింగ్ చేసి ఈ డిజైనింగ్ చేసి చుట్టూ కూడా వీటి లోపల లోపల వచ్చేసి లైటింగ్ సిస్టమ్ అనమాట. చుట్టూ కూడా ఉంది లైటింగ్ సిస్టమ్. తర్వాత వచ్చేసి ఇది గ్లాస్ ఫిట్టింగ్, ఇది వచ్చేసి డిజైన్ అనమాట.
గ్లాస్తో కూడా ఉంది.
ఇందులో వచ్చేసి మనకు ఇక్కడ లైటింగ్ ఉంటుంది ఓన్లీ. తర్వాత వచ్చి ఇది గ్లా గ్లాసు, ఇది ఓన్లీ లుకింగ్ కోసం అనమాట. పైన ఓపెన్ చేసేది కాదు. కాబట్టి ఏంటంటే ఇది ఒక వేరే లెవెల్లో లుకింగ్ ఇది. ఇప్పుడు ఒకసారి మనం బండికి టాప్ లోపల నుండి చుట్టూ చూపిస్తా ఎలా ఉంటుందనేది చూడండి. ఇక్కడ లోపల నుండి చూస్తే ఎలా ఉంటుంది అనమాట గ్లాస్ ఇది చూసారుగా. ఇక్కడ ఫ్రంట్ నుండి ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఓవర్ సిస్టమ్, సౌండ్ సిస్టమ్. ఇక్కడ వచ్చేసి లైటింగ్ అనమాట ఇది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఒకసారి పైన లైటింగ్ సిస్టమ్, ఈ యొక్క డెకరేషన్ లో లైటింగ్ సిస్టమ్ అనేది ఎలా ఉంటుంది ఏందనేది చూద్దాం. మొత్తం కూడా ఆన్ చేయమని చెప్దాం. కానీ ఓకే, ఆన్ అయిందనమాట. చూడండి ఎలా ఉందనేది లైటింగ్ లోపల మొత్తం కూడా. ఒక్కొక్క ఈ యొక్క లైటింగ్ సిస్టమ్ వచ్చేసి రియల్ వచ్చేసి త్రీ మినిట్స్ పడిద్ది ఒక్కొక్క స్టెప్. చూడండి ఎలా ఉంటుంది అనేది.
అగో.
ఓపెన్ ఉంది కదా
ఉమ్.
ఈ యొక్క స్టెప్, అది ఒక స్టెప్ చూసారు కదా. ఇది అప్ అండ్ డౌన్ మొత్తం కూడా ఒకసారి చూద్దాం. అది ఆ సిస్టమ్ అన్నమాట, లైటింగ్ సిస్టమ్. తర్వాత వచ్చేసి సెంటర్ వచ్చేసి ఇక్కడ అనమాట లవ్ సింబల్ చూసారా ఎలా వస్తుంది అనేది. ఇది ఒక డిజైనింగ్ అనమాట లైటింగ్. లైటింగ్ మనం క్లియర్ చూద్దాం ఎక్కడెక్కడ వస్తుంది అనేది లోపల. ఇక్కడ ఇందులో నుండి చుట్టూరు కూడా సేమ్ టు సేమ్ యాక్సిడీస్ గా నేను చెప్పిన విధంగానే చుట్టూ అందులో ఉందన్నమాట. ఓపర్ల కానుండి తర్వాత వచ్చేసి మధ్యలో వచ్చేసి ఇదనమాట. ఓపెన్ ఉంది కదా సింబల్. ఓకే ఫ్రెండ్స్, ఫ్రంట్ ఎలా ఉంటుంది, లైటింగ్ చూడండి ఎలా ఉంది అనేది నీట్గా. ఇదంతా కూడా లోపల సెట్టింగ్ అనమాట లైటింగ్ సిస్టమ్ అనేది. ఓకే, బ్యాక్ సైడ్ ఇది సీట్ దగ్గర. ఇప్పుడు బయట నుండి చూద్దాం ఇలా ఉంటుంది అనమాట లైటింగ్. చూస్తే ఒక సినిమా హాల్ రేంజ్లో ఉందన్నమాట లోపల. చూసారా లుకింగ్ ఎలా ఉందనేది లైటింగ్ సిస్టమ్ అది. ఓకే, ఇది సీటు, బ్యాక్ సీటు. తర్వాత వచ్చేసి ఇది డ్రైవర్ సీటు. ఓకే, తర్వాత వచ్చేసి సెంటర్లో ప్యాసింజర్ అనమాట. తర్వాత వచ్చేసి లోపల చూసారు అలా నీట్గా ఉంది అనేది. ఇది లైటింగ్ సిస్టమ్. తర్వాత వచ్చేసి లోపల ఇలా ఉంటుంది అనమాట ఇక్కడ డిస్ప్లే దగ్గర.
ఓకే, ఇది లాంగ్. ఓకే ఓకే ఇప్పుడు ఫ్రంట్ హెడ్ లైట్ దగ్గర నుండి మొత్తం కూడా చూద్దాం. ఇదా చేయను సరే. ఇది ఫోకస్ లైట్ అనమాట. చూసారా, చుట్టూ చుట్టూ కూడా కలర్స్ కలర్స్ అనమాట. మెయిన్ ఆన్ చేయనా, ఇది మెయిన్ ఫోకస్ అనమాట. చూసారా ఎలా వస్తుందని ఫోకస్. తర్వాత వచ్చేసి పార్కింగ్ చూద్దాం, ఇవన్నమాట పార్కింగ్. తర్వాత వచ్చేసి హెడ్ లైట్లు, ఇది నార్మల్ బండితో పాటు వచ్చిన ఒరిజినల్ బల్బులు అనమాట ఇవి. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ బల్బులు చూద్దాం. కింద ఆన్ చేయి. ఇది ఇది ఒక స్టెప్, తర్వాత వచ్చేసి ఇంకో స్టెప్ అనమాట. ఇది వైట్ ప్లస్ ఇది. ఓకే, ఇది ఒక టైప్ అనమాట లైటింగ్ అనేది. ఓకే, ఇప్పుడు బండి మనం మొత్తానికే చూసిన ఎలా ఉందనేది, ఇప్పుడు దీనికి కాస్ట్ ఎంత అయింది, ఎవరు చేశారు అనేది మనం కనుక్కుందాం. ఓకే ఓకే ఇప్పుడు దీనికి మొత్తం కూడా కాస్ట్ ఎంత అయింది అనేది అన్నని అడుగుదాం, ఎక్కడ చెప్పింది అనేది కూడా. అన్న, మొత్తం కాస్ట్ ఎంత అయిందన్న దీనికి?
నలభై రెండు వేలు.
దీనికి మొత్తం ఖర్చు వచ్చి లైటింగ్తో సహా మొత్తం కూడా టాప్ కానీ సీలింగ్ ఎటు జెడ్ మొత్తం వరకు కూడా నలభై రెండు వేలు అయినాయట. వచ్చేసి ఎవరు చేశారు?
పాష కొణిజర్ల.
వచ్చేసి కొంజాలో మన పాషాబాయి చేసినట్టు వర్క్ అనేది. ఇదివరకు గతంలో కూడా మీరు చూశారు కదా, ఒక అప్పి బండికి రెండు వేల పద్దెనిమిది మూడు అప్పి బండికి ఈ బండికి ఏ రేంజ్లో చేసింది అనేది అదే టైప్ చేసిన అనమాట. అంటే అది అప్పి బండి నీట్నెస్ చేసిండు. దీనికి ఏంటంటే ఇదో మోడల్ అనమాట. అప్పికి దీనికి పొంతన అనేది ఉండదన్నమాట సీలింగ్ విషయంలో. ఇది ఈ స్టైలు, అది ఆ స్టైల్ అనమాట. ఆ బండి చేసిన అన్నయ్య ఈ బండి కూడా చేసిన అనమాట, రెగ్జిన్ వర్క్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బండి టాప్ సీలింగ్ చేసింది తెలంగాణ ఖమ్మం జిల్లా వచ్చేసి కొణిజర్ల మండలంలో మన పాషా అన్ననే వర్కర్ చేసిన ఈ యొక్క వర్క్ అనేది. మీరు కూడా ఎలా కావాలనుకుంటే అప్పి అయినా కానీ మెగా అయినా కానీ మీ యొక్క వెహికల్కి అన్న దగ్గరికి వచ్చి చేపించుకోవచ్చు వర్క్ అనేది. అన్న ఎనీ టైం ఉంటాడు, ఒక సండే తప్పనిసి. మీకు ఒకవేళ ఎలాంటి వర్క్ ఎలాంటి వర్క్ కావాలనుకుంటే ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు, మన పాషన్న దగ్గరికి వచ్చి చేపించుకొని వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క బండి ఎలా ఉంది అనేది మన కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదనేది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మన తెలంగాణ ఖమ్మం జిల్లా వైరాలో కూడా మా దగ్గర కూడా ఇలా వైజాగ్ టైపు ఆటోలు నీట్గా ఉంటాయని చెప్పేసి చూపించడం కోసం మీకు ఈ యొక్క వీడియో అనేది తీసిన రిస్క్ తీసుకొని. ఇప్పుడు వచ్చేసి సమయం ఆరు పదిహేను నిమిషాలు అయింది. ఇంతవరకు చేసింది ఏంటంటే వందలో ఓన్లీ అరవై పర్సెంట్ అనమాట వర్క్ అనేది. నెక్స్ట్ వచ్చేసి టీవీ ప్లస్ యాంపు ఇంకా అవి ఉంటాయి ఉంటాయి అనమాట. అవి మొత్తం సెట్ చేసినాక బంపర్తో సహా మళ్ళీ ఒక వీడియో అనేది నేను చేసి వీలుంటే చేసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, త్వరలో coming soon. Okay okay friends, మొత్తానికి ఇదనమాట. ఇప్పుడు అసలు ఫ్రంట్ నుండి చూస్తే లైట్ హెడ్ లైట్ ఆన్ చేస్తున్నాయి, లోపల టాప్లో మన సీలింగ్లో లైట్లు మొత్తం ఆన్ చేస్తున్నాయి. లాంగ్ నుండి చూస్తే ఎలా ఉంటుంది అనమాట. చూసారా ఫ్రంట్ లైట్ నుండి ఫోకస్ ఎలా వస్తుంది అనేది మొత్తం కూడా ఎలా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.